మీరు ఎంత చర్మ సంరక్షణ చేసినా, ఎన్ని గ్లో అప్ ఉత్పత్తులు వాడినా ఎందుకు మీ ముఖం మెరుగుపడటం లేదు అని ఎప్పుడైనా ఆలోచించారా? అసలు కారణం మీరు ఈ ఏడు అలవాట్లను విడిచిపెట్టకపోతే మీ ముఖం ఎప్పటికీ మెరుగుపడదు. నిజానికి ఈ చిన్న చిన్న తప్పిదాలే మీ సహజ ప్రకాశాన్ని నాశనం చేస్తున్నాయి. మరియు అత్యంత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే మీరు ప్రతిరోజు మీ ముఖాన్ని దెబ్బతీస్తున్నారని కూడా మీరు గమనించరు. ఈరోజు నేను మిమ్మల్ని ప్రతిరోజు చేస్తున్న ఈ ఏడు అలవాట్లను మీకు చెప్పబోతున్నాను. ఇవాళ వీటిని ఆపేస్తే కేవలం ఏడు రోజుల్లో మీరు మీ ముఖంలో వ్యత్యాసాన్ని చూస్తారు. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి, ఎందుకంటే చివరి హ్యాబిట్ మిస్ అయితే మీ లుక్స్ని ఫిఫ్టీ పర్సెంట్ తగ్గించేస్తుంది. మీరు ప్రతిరోజు ఆలస్యంగా మీ ఫోను ద్వారా యూట్యూబ్ చూడడం, రీల్స్ చూస్తూ స్క్రోల్ చేస్తూ రాత్రి రెండు గంటలకు నిద్రపోతున్నప్పుడు మీ ముఖం చాలా టైర్డ్ అనిపిస్తుంది. దాని గురించి ఒక్కసారి ఆలోచించండి. రాత్రి అనేది మీ శరీరం మరియు చర్మం కోలుకునే సమయం. మీరు ఎంత ఆలస్యంగా నిద్రపోతున్నారో మీ చర్మాన్ని తిరిగి పొందడానికి మీకు తక్కువ సమయం లభిస్తుంది. దాని ఫలితంగా చర్మం నల్లటి వలయాలు మరియు అలిసిపోయిన ముఖం ఏర్పడతాయి. అందుకే ఉదయాన్నే చల్లటి నీటితో ముఖాన్ని కడుక్కోవాలి. మీరు ఏడు నుండి ఎనిమిది గంటల సరైన నిద్రపోయినప్పుడు మీ శరీరం ఒక సమన్వయాన్ని ఏర్పరుస్తుంది. ఇది చర్మాన్ని బిగుతుగా మరియు ప్రకాశవంతంగా చేస్తుంది. నిద్ర సరిగ్గా లేకపోతే తక్కువ కొలజన్ ఏర్పడుతుంది. దాని ఫలితంగా ముఖం వృద్ధాప్యం మరియు నిర్జీవంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ నియమాన్ని గుర్తుంచుకోండి. త్వరగా నిద్రపోవడం సహజ చర్మ సంరక్షణకు సమానం. ఎలాంటి ఉత్పత్తులను ఉపయోగించవద్దు. ఇప్పుడు దాదాపు ప్రతి ఒక్కరూ గ్రహించకుండా చేసే అలవాటు గురించి మాట్లాడుకుందాం. మీరు మీ ముఖాన్ని మీకు తెలియకుండానే రోజు తాకటం సాధారణ అలవాటు అని మీరు అనుకుంటారు. కానీ ఇది మీ చర్మ సమస్యకు దారితీస్తుంది.
మీరు రోజంతా మీ ఫోన్లో కీబోర్డ్ మరియు డోర్ హ్యాండిల్స్ రకరకాల వాటిని తాకినట్లు ఊహించుకోండి. అవన్నీ బ్యాక్టీరియాతో నిండి ఉంటాయి. మీరు అదే చేతులతో మీ ముఖాన్ని తాకినప్పుడు ఆ బ్యాక్టీరియా నేరుగా మీ చర్మంలో చేరి రంధ్రాలు మూసుకుపోయే విధంగా చేసి మీకు మొటిమలు కనిపిస్తాయి. అప్పుడు మీరు ప్రపంచంలోని ఉత్తమమైన ఫేస్ వాష్ను ఉపయోగించినా మీరు ఈ అలవాట్లను విడిచిపెట్టేంత వరకు మొటిమలు పూర్తిగా శుభ్రంగా ఉండవు. సరళమైన నియమం ఏమిటంటే, ముఖం మీద చేతులు లేదా తువ్వాలను మాత్రమే శుభ్రం చేసి మీరు మీ ముఖాన్ని ఎంత తక్కువగా తాకితే అంత శుభ్రంగా మరియు తాజాగా కనిపిస్తుంది. మీ శరీరం డీహైడ్రేట్ అయినప్పుడు చర్మం బిగుతుగా, కఠినంగా అనిపిస్తుంది. ఆ సహజ కాంతి పూర్తిగా పోతుంది. దానికి కారణం మీరు నీరు ఎంత తాగుతున్నారనే దానిపై ఆధారపడి ఉంటుంది. ఆ సమయంలో మీరు ఎన్ని ఖరీదైన మాయిశ్చరైజర్ లేదా సిరాములు ఉపయోగించినా అది బయట మాత్రమే పనిచేస్తుంది, లోపల నుండి మాత్రము కాదు. చర్మాన్ని హైడ్రేట్గా ఉంచే ఏకైక ఇంధనం నీరు మాత్రమే. రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తుంది, మలినాలను తొలగిస్తుంది. ఇది చర్మ రంధ్రాలను శుభ్రంగా ఉంచుతుంది, వాపును తగ్గిస్తుంది. మీ శరీరం ఎంత ఎక్కువ నీరు ప్రాసెస్ చేస్తే మీ చర్మం అంత ఆరోగ్యంగా, తాజాగా కనిపిస్తుంది. రోజుకు మూడు నుంచి నాలుగు లీటర్ల నీరు తాగాలి. అప్పుడు చర్మం మృదువుగా ఉంటుంది, అలసట తగ్గుతుంది, ముఖంలో సహజమైన తాజాదనం ఉంటుంది. ఇప్పుడు ఈ అలవాటును మరింత మంది విస్మరిస్తున్నారు. ఈ అలవాటు ఏమిటో చూద్దాం. చాలా సాధారణ తప్పు. ప్రజలు వేసవి రోజుల్లో మాత్రమే సన్ స్క్రీన్ గురించి ఆలోచిస్తారు. కానీ నిజమేమిటంటే అల్ట్రావైలెట్ కిరణాలు ప్రతి చోట మిమ్మల్ని దెబ్బతీస్తాయి. మీరు ఇంటి లోపలున్న, మొబైల్ ఫోన్ ఉపయోగిస్తూ వరాండాలో ఉన్న, కిటికీ దగ్గర కూర్చున్నా సరే అదే కిరణాలు క్రమంగా మీ చర్మం యొక్క కొలజన్ని నాశనం చేస్తాయి. ఇది ముడతలు, పిగ్మెంటేషన్, ఆ సమాన స్కిన్ టోన్కు దారితీస్తుంది. అసలు కారణం సూర్యరశ్మి దెబ్బతినడమే. సన్ స్క్రీన్ ప్రాథమికంగా మీ చర్మాన్ని వృద్ధాప్యం మరియు చర్మశుద్ధి నుండి రక్షించే ప్రతి ఉదయం ఫేస్ వాష్ చేసిన తర్వాత సన్ స్క్రీన్ అప్లై చేయడం తప్పనిసరి. మీరు ఎక్కడికి వెళుతున్నా, ఇంట్లో ఉన్నా, మీరు స్థిరంగా ఉంటే మీరు కేవలం పదిహేను రోజుల్లో వ్యత్యాసాన్ని చూస్తారు. ఇది అత్యంత భయంకరమైన, ప్రమాదకరమైన అలవాటు. షుగర్ మీ స్కిన్కి సో పాయిజన్. చక్కెర తీపి రుచిగా ఉంటుంది, కానీ చర్మానికి నెమ్మదిగా విషపూరితం అవుతుంది. మీరు ప్రతిరోజు కూల్ డ్రింక్స్, చాక్లెట్, బేకరీ వస్తువులు లేదా చక్కెర కలిగిన కాఫీ, టీలు తాగినప్పుడు అది మీ శరీరం లోపల ఒక ప్రక్రియను ప్రారంభిస్తుంది. దాని ఫలితంగా కొలజన్ విచ్ఛిన్నం అవుతుంది. కొలజన్ అనేది మీ చర్మాన్ని దృఢంగా, మృదువుగా మరియు యవ్వనంగా ఉంచే ప్రోటీన్. కానీ చక్కెర ఎక్కువగా ఉన్నప్పుడు కొలజన్ బలహీనపడుతుంది, చర్మం లూజ్ అవుతుంది, రంధ్రాలు కనిపిస్తాయి, క్రమంగా వృద్ధాప్యం కనిపించడం ప్రారంభమవుతుంది. మీరు మీ ముఖాన్ని జన్యుపరంగా మెరుగుపరుచుకోవాలనుకుంటే మొదట ప్రాసెస్ చేసిన చక్కెరను తగ్గించండి. కూల్ డ్రింక్స్, శక్తి పానీయాలు అన్నిటినీ మానేయాలి. దానికి బదులుగా పండ్లు, డ్రై ఫ్రూట్స్, సహజ తీపి పదార్థాలను ఎంచుకోండి. కేవలం పది నుండి పదిహేను రోజుల్లో మీ చర్మం ఒలిచినట్లు మీకు అనిపిస్తుంది, ముఖం తాజాగా కనిపిస్తుంది మరియు అది సహజ ప్రకాశాన్ని తిరిగి ఇస్తుంది. ఈ అలవాటు సాధారణమైనదిగా అనిపిస్తుంది, కానీ ఇది మీ ముఖం యొక్క నిర్మాణాన్ని ప్రభావితం చేస్తుంది. మీరు నోటి ద్వారా గాలి పీలుస్తున్నప్పుడు ఆక్సిజన్ ప్రవాహం సరిగ్గా ఉండదు. ఇది ముఖాన్ని ఉబ్బేలా చేస్తుంది. చర్మం క్రమంగా ముడతలు పడడం ప్రారంభిస్తుంది. నోటి ద్వారా పీల్చడం వల్ల మీ ముఖం సహజంగా వాపు మరియు చర్మం శుభ్రంగా కనిపిస్తుంది. కానీ ఇది చెత్త అలవాటు. ఇది ఒక సమస్య అని మీరు అనుకోరు. మీరు ముక్కు ద్వారా ఊపిరి పీల్చుకున్నప్పుడు ఆక్సిజన్ సరిగ్గా ప్రసరించి రక్త ప్రవాహం మెరుగుగా ఉంటుంది. ముఖం బిగుతుగా, తాజాగా కనిపిస్తుంది. ముక్కు ద్వారా శ్వాస తీసుకోవడం అనేది ముఖానికి మాత్రమే కాకుండా మీ మొత్తం శరీరానికి కూడా ముఖ్యమైనది. ఈ రోజు నుండి ముక్కుతో ఊపిరి పీల్చుకోవడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా మీరు వ్యాయామం చేస్తున్నప్పుడు, చదువుతున్నప్పుడు, ఫోన్ స్క్రోల్ చేస్తున్నప్పుడు మీరు ఒక వారం వ్యవధిలో గణనీయమైన తేడాను చూస్తారు. ఇప్పుడు మరిన్ని మార్కెట్ ఉత్పత్తులను ఉపయోగించడం ద్వారా మీ చర్మానికి నెమ్మదిగా నష్టం కలిగించే చివరి అలవాటు గురించి మాట్లాడుకుందాం. నేటి ఆధునిక కాలంలో ప్రతి ఒక్కరికి తక్షణ ఫలితాలు అవసరం. అందుకే ప్రతి ఒక్కరూ కొత్త ఫేస్ వాషులు, స్క్రబ్బులు, సిరములు ప్రతిరోజు అతిగా యూజ్ చేయడం వల్ల చర్మం దెబ్బతింటుంది. అలాగే మీ చర్మం యొక్క సహజ సమతుల్యతను నాశనం చేస్తుంది. మీరు చర్మంపై ఎక్కువ ఉత్పత్తులను అప్లై చేసినప్పుడు అది దాని చమురు ఉత్పత్తిని మరియు పిహెచ్ స్థాయిని తగ్గిస్తుంది. ఫలితంగా చాలా జిడ్డుగా, చాలా పొడిగా మారుతుంది. ప్రతిరోజు సున్నితమైన ఫేస్ వాష్, తేలికపాటి మాయిశ్చరైజర్స్ మరియు సన్ స్క్రీన్ ఉపయోగించండి. ఇది ఆరోగ్యకరమైన, ప్రకాశవంతమైన శరీరానికి మంచిది. ఎక్కువ ఉత్పత్తులు అంటే ఎక్కువ శ్రద్ధ అని కాదు, మరింత గందరగోళం మరియు నష్టమని అర్థం. మీ శరీరానికి కొంత విశ్రాంతి ఇవ్వండి. తక్కువ ఉత్పత్తులను ఉపయోగించడం ద్వారా ముఖం వాస్తవానికి మెరుగుగా కనిపిస్తుంది. మీరు ఈ ఏడు బ్యాడ్ హ్యాబిట్స్ను ఈ రోజు నుంచి ఆపేస్తే ఏడు రోజుల్లో మీ ముఖంలో విజిబుల్ గ్లో, ఫ్రెష్నెస్, టైట్నెస్ కనిపించడం ప్రారంభమవుతుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. మీరు మీ ముఖాన్ని గుర్తుపట్టనంత మార్పును చూస్తారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీకు ఏ హ్యాబిట్ చాలా రిలేటబుల్గా అనిపించిందో కామెంట్లో చెప్పండి. మరిన్ని యూజ్ఫుల్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.